Friends, welcome back to our channel. Bharat France మధ్య ఇటీవల అరవై మూడు కోట్ల విలువైన కీలక ఒప్పందం కుదిరింది. ఇందులో భాగంగా భారత నౌకాదళం కోసం ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేయనుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో డెలివరీ ప్రారంభమై ఇవి స్వదేశీ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఐఎన్ఎస్ విక్రాంత్పై మొట్టమొదటిగా రంగంలోకి దిగనున్నాయి. యూరోప్ తయారు చేసే ఎంఐసిఏ, మెటారియో వంటి అత్యాధునిక మిసైళ్లను తరచుగా రాఫెల్తో ఉపయోగిస్తారు. అయితే భారత అవసరాలకు అనుగుణంగా స్వదేశీ అస్త్ర ఎంకే వన్ మిసైల్ను ఇందులో సమ్మిళితమవుతుంది. ఇది భారత వైమానిక దళానికి గేమ్ చేంజర్గా మారనుంది. అస్త్ర అంటే సంస్కృతంలో అస్త్రం అనే అర్థం. దీన్ని హైదరాబాద్లోని DRDO అనుబంధ సంస్థ ల్యాబొరేటరీ డిఆర్డిఎల్ అభివృద్ధి చేసింది. ఉత్పత్తి బాధ్యత భారత డైనమిక్స్ లిమిటెడ్ బీడీఎల్ వద్ద ఉంది. గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు ఉన్న గాలిలోని లక్ష్యాలను సుమారు పదిహేడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో ఛేదించగలదు. దీని మార్గదర్శన వ్యవస్థలో inertial mid course guidance, aircraft నుంచి డేటా లింక్తో అప్డేట్స్, చివరి దశలో యాక్టివ్ రాడార్ చివరి దశలో యాక్టివ్ రాడార్ హోమింగ్ ఉంటుంది. మొదట రష్యన్ తయారీ Agat nine B double one zero three M radar seeker ఉపయోగించబడుతోంది. రెండు వేల పదిహేడు తర్వాత DRDO రూపొందించిన స్వదేశీ బ్యాండ్ యాక్టివ్ రాడార్ సీకర్ను అందులో అమర్చారు. ఈ ప్రాజెక్ట్ రెండు వేల ప్రారంభంలో అధికారిక ఆమోదం లేకుండానే మొదలైంది. DRDO సొంత వనరులతో డిజైన్ పనులు ప్రారంభించింది. ఫారెన్ ఓఈఎం సపోర్ట్ లేకుండా మిసైల్ను ఐఏఎఫ్ ఫైటర్లతో సమ్మిళితం చేయడం ఓ సవాలే. అధికారిక ఆమోదం లభించగా ఎస్యు థర్టీ ఎంకేఐ ప్రధాన పరీక్ష వేదికగా ఎంపికైంది. రెండు వేల మూడులో భూమి మీద నుంచి బాలిస్టిక్ లాంచ్ ద్వారా మొదటి పరీక్షలు జరిగాయి. రెండు వేల పదకొండులో డిజైన్ ఫైనల్ అయి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ముప్పై ఐదుకు పైగా ఎయిర్ లాంచ్లు, నూట యాభై క్యాప్టివ్ ఫ్లైట్ ట్రయల్స్ నిర్వహించబడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో అస్త్రా ఎంకే వన్ని అధికారికంగా ఐఏఎఫ్లో చేర్చారు. ఇప్పటి వరకు S U thirty M K I, Tejas M K one J వంటి ఫైటర్లతో సమ్మిళితం చేశారు. త్వరలో MiG twenty nine K Rafale ఫైటర్లకు సమ్మిళితమవుతుంది. కేవలం మిరాజ్ టూ థౌజండ్ మాత్రమే చివరి దశలో ఉండటంతో ఇందులోంచి మినహాయించబడింది. మిటేఆధునికమైన బివి ఆర్ఏఏఎం అయినా దీని ధర అంశాలు దీని వ్యూహాత్మకంగా పరిమితం చేస్తాయి. ఈ క్రమంలో ఏడు నుంచి ఎనిమిది కోట్ల లోపలే ఉండే అస్త్రా ఎంకే వన్ ఖర్చును బాగా ఆదా చేస్తుంది. ఎంఐసిఏ మిసైల్ గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల పరిధి మాత్రమే కలిగి ఉండగా ఇది ఆధునిక యుద్ధాలకు తక్కువగా భావిస్తున్నారు. చైనా పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్ను J twenty, J ten C వంటి ఫైటర్లపై అమర్చింది. ఇది రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల పరిధి కలిగి ఉండొచ్చని అంచనా. దాని ఎగుమతి వెర్షన్ పిఎల్ ఫిఫ్టీన్ ఈ కూడా వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ల వరకు వ్యాప్తంగా ఉంటుంది. పాక్ ఇప్పటికే U S made A I M N one twenty C five ఉపయోగిస్తోంది. పాక్, చైనా కలిసి తదుపరి జనరేషన్ బీవీఆర్ఏఏఎంలపై పనిచేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల చైనా నుంచి పిఎల్ ఫిఫ్టీన్ తక్షణ డెలివరీలు కూడా అందుకున్నట్లు నివేదికలు ఉన్నాయి. ఈ క్రమంలో అస్త్రా తయారీ భారత్కు వ్యూహాత్మక దృక్పథంగా మారింది. అది పూర్తిగా స్వదేశీగా ఉండటం వల్ల అవసరాల మేరకు సత్వర మార్పులు చేయడం సాధ్యమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.